శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం శ్రీ పార్వతీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిత్యర్థం. మన యొక్క స్థితిగతులు కానీ, మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ, మనకి కాలం కలిసి రావడం కానీ, లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ, మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ, ఏదన్నా ఒక స్థలం మీద ఆశ కొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం. రైట్ కరెక్ట్గా రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం, ఇక్కడ పెట్టకూడదు, ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి, నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి, ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఈ ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం. ఎందుకు గురుగారు ఇవి జరుగుతాయి, మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వడం లేదు అని అంటే, జాతక చక్రాల్ని పరిశీలన చేయడం అనేటువంటిది రకరకాల విధానాల్లో ఉంటాయి. కొంతమంది అంశ చక్రంలో, కొంతమంది ఆరూఢ చక్రంలో, మరికొంతమంది నవాంశ చక్రంలో, మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాల్ని పరిశీలన చేస్తూ ఉంటారు. అయితే అన్ని పరిశీలనలు కూడా నూటికి నూరు శాతం మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి. అందులోనూ కర్మ సిద్ధాంతం అనుసరించి, జాతక రీత్యా అనుసరించి, గోచారంలో జరిగేటువంటి తప్పిదాల ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. మొట్టమొదటిగా శనీశ్వరుడు, చంద్రుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి జనవరి పదిహేనవ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలవడం, శుక్రుడు శుక్రుడు రవికుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు, దీని కారణంగా ఈ ద్వాదశ రాసుల వారికి కూడా, అంటే మేషం మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా జనవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి పదిహేను వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాశుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది. వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయాలి, ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుందాం. మేషరాశి వారికి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి పదిహేను వరకు కూడా ఆర్థికంగా అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి. శనిలో రాహు ఉండడం వల్ల ఏమి ఆలోచిస్తున్నారు అనేటువంటి విధానం చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఒంటరిగా ఉండడానికి, ఏకాగ్రతగా మీరు ఏదైనా ఒక స్థలంలో కానీ ఒక ఇంట్లో కానీ జనాలకు దూరంగా ఉండాలి అనేటువంటి ఆలోచన డిసెంబర్ మూడో తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటుంది. కాబట్టి తొంభై ఎనిమిది శాతం వరకు కూడా మేషరాశి వారితో పాటు ఎవరో ఒకళ్ళు ఉండడం చాలా మంచిది. వీరు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. జనాలకు దూరంగా ఉండాలి, నాకంటూ ఎవరూ లేరు, ఎందుకని నేనే మాత్రమే ఇలా ఉండాలి, ఇటువంటి ఒక విధమైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. పైగా ఆరోగ్య సమస్యలో కూడా అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి. గొంతుకు సంబంధించి ర్యాషెస్ రావడం కానీ, లేకపోతే తరచుగా వామిటింగ్స్ అవ్వడం కానీ, చెవులు గులుం పట్టినట్టుగానో లేకపోతే దిబ్బడ వేసినట్టుగానో ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం మేషరాశి వారికి గోచరిస్తుంది. కుజుడు, రవి, బుధుడు కూడా ఏకస్థలంలో ఉండడం, ఏల్నాటి శని ప్రభావం, అందులోనూ రాహువుతో కలిసి ఉండడం, ఇవన్నీ కూడా మేషరాశి వారిని మానసికంగా కృంగిస్తూ ఉంటాయి. జనవరి ఒకటో తారీఖు నుంచి పదిహేను మధ్యలో మాత్రమే వీరు లేదు, నేను నాలాగానే ఇదివరకట్లాగా నేను కష్టపడదాము, సమయాన్ని నాకు అనుకూలంగా మార్చుకుందాము అనేటువంటి ఆలోచన జనవరి ఒకటి నుంచి వస్తుంది. కాబట్టి ఈ డిసెంబర్ మూడో తారీఖు నుంచి జనవరి ఒకటి వరకు కూడా మేషరాశితో వారు ఎవరో ఒకరు ఉండడం మంచిది. ఎక్కువ శాతం ఇటువంటి వారిని ఒంటరిగా వదలకుండా చూసుకోవడం ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్పచ్చు. వీరు అనూహ్యంగా ధనాన్ని వేరే వేరే వాళ్ళకి వెచ్చిచ్చేసి నానా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మేషరాశి వారు డిసెంబర్ మూడు నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. జనవరి ఒకటో తారీఖు వరకు కూడా అనుకున్న పనులు ఆటంకాలు ఏర్పడడం, అవుతున్న పనులు మధ్యలోనే ఆగిపోవడం, చికాకు వాతావరణం రావడం, మీరు వదిలేసినటువంటి పాత బంధాలు మళ్ళా రావడం, సరే మనకి ఇక్కడ ఎలాగా ఆనందదాయకం లేదు కదా, పాత బంధాలనే ఆనందదాయకంగా చేద్దాం అనేటువంటి వివరణలోకి రావడం, గందరగోళ కన్ఫ్యూజన్లో ఏం చేద్దాంలే, ఎందు భగవంతుడు అనుగ్రహం చూద్దాంలే అనేటువంటి మాటకి మీరు వచ్చేస్తారు. కాబట్టి ఈ మేషరాశి వారు ఈ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి మూడో తారీఖు వరకు కూడా దైవ సంబంధితమైన గుళ్ళకు వెళ్ళడము, లేకపోతే ప్రవచనాలు వినడము, లేదా ఎంతసేపు కూడా లలితా సహస్రనామాన్ని వింటూ ఉండండి. కుదరలేదా ఈశ్వరుడికి సంబంధించినటువంటి పద్య భాగాలు కానీ లేదా పాటలు కానీ వినడం అత్యంత అద్భుతంగా కలిసి వస్తుంది. మేషరాశి వారిని ఈ స్థితిలో అంటే డిసెంబర్ మూడో తారీఖు నుంచి జనవరి మూడు వరకు కూడా చాలా జాగ్రత్తగా, అంటే ప్రతి మాటకి కోపం రావడం, ఎదుటి వాళ్ళు ఏదన్నా అన్నా కూడా ఆ వ్యవస్థ ఏ నన్ను అంటావా అనేటువంటి ఒక ఈగోకి వెళ్ళడం అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వారు చాలా జాగ్రత్తగా మీ నిర్ణయం కానీ మీ మాట కానీ ఉంచుకోవడం అత్యంత అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ నెలంతా కూడా మేషరాశి వారు ఈశ్వరారాధనే చేయండి. అనారోగ్య సమస్య పెరుగుతుంది. ఉద్యోగంలో కూడా మార్పులు అయితే జరుగుతాయి. ఈ ఉద్యోగం నేను చేయలేను, విడిచిపెడతానని ఖచ్చితంగా మీరు డిసెంబర్లో ఉద్యోగాన్ని విడిచిపెట్టే అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. అరే మంచి ఉద్యోగం ఇది కాకపోతే ఇంకోటి చేసుకుంటా, నేను ఈ టార్చర్ భరించలేను అని మీరు ఉద్యోగం నుంచి బయటకు వచ్చేటువంటి ఏర్పాటు జరుగుతుంది. ప్రేమ వివాహం చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయి. ఎంతసేపటికి కూడా పాత బంధాల మీద ఉన్నటువంటి శ్రద్ధ కొత్తగా బంధాలు ఏర్పరచుకుని జీవితాన్ని కొనసాగిద్దాం అనేటువంటి ఆలోచన ఉండదు. కాబట్టి మేషరాశి వారు ఖచ్చితంగా మీ యొక్క స్థితి అనుసారము ప్రతిరోజు కూడా శివాలయ దర్శనం, శివాలయ ప్రాంగణంలో ఎక్కువసేపు కాలం గడపడానికి చూడండి. అదేవిధంగా ధనాన్ని నమ్మి స్టాక్ మార్కెట్లో నువ్వు పెట్టు, నేను పెట్టాను కదా నాకు ఇలా కలిసి వచ్చిందని చెప్పి చెప్పడం, మీరు పెట్టేయడం, లేనిపోని చికాకులు తెచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ధనం విషయంలో కూడా మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యము, ఐశ్వర్యము ఇవి రెండూ కూడా ఈ నెల నుంచి వచ్చేటువంటి నెలలో కొంచెం ఇబ్బందిదాయకంగా ఉన్నాయి. కాబట్టి ఈశ్వరారాధన చేస్తూ నమో నమఃశివాయ నమో నమః అనుకుంటూ ఉండడం ఉత్తమమైన మార్గంగా చెప్పడం జరుగుతుంది.